कोई देखे तो काई के लिए। आपणे कन आवता। अच्छा।
काढो का?
हाँ, लारी काढरो।
वात करा। ओके। आपका హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ సాయిరామ్. ఇప్పుడు నా వీడియోస్ కన్నా నచ్చినట్టయితే please support, like, share, comment. Okay, ఇప్పుడు చెప్తున్నాం ఏంటంటే డ్రైవింగ్ గురించి చెప్తాం. డ్రైవింగ్ ఒకవేళ జాబ్ డ్రైవింగ్ కోసం రావాలంటే అదర్ కంట్రీస్ కానీ, అదర్ స్టేట్ కానీ, ఎక్కడైనా మన స్టేట్లో కానీ, first of all నీలో ప్రూఫ్లు కరెక్ట్ ఉండాలి. ప్రూఫ్లు కరెక్ట్ లేకపోతే ఎక్కడ మళ్ళీ మళ్ళీ తిప్పిస్తుంటారు. నువ్వు పని కోసమే కదా వచ్చిండేది, కాబట్టి అన్నీ నీ కాడ కరెక్ట్ చేసి పెట్టుకొని ఉండాలి. First of all మన కర్ణాటక గురించి తీసుకుందాం. ముందుగా అందరికీ నమస్కారం. మనము ట్రావెల్స్లో జాయిన్ కావాలంటే first of all ట్రావెల్స్లో జాయిన్ కావాలంటే first of all అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. పాన్ కార్డు ఉండాలా, ఆధార్ కార్డు ఉండాలా, ఆ నేమ్ కరెక్ట్గా ఉండాలా, name correct, date of birth correct ఉండాలా, ఉంటేనే ఏదన్నా ఎక్కడైనా జాయిన్ అవుతావు. తర్వాత బెంగళూరులో first of all కర్ణాటకలో జాయిన్ కావాలంటే ముందు ఏమేమి ఉండాలి, నీకాడ అన్నీ ఇవి చెప్పినవి అన్నీ ఉండాలి. తర్వాత వాకన మనము కంపెనీలో పోతే 8 అవర్స్ ఉంటుంది, కొన్ని కంపెనీలో 12 అవర్స్ ఉంటుంది. 8 అవర్స్ ఒక శాలరీ ఉంటుంది, 12 అవర్స్ ఒక శాలరీ ఉంటుంది. ఆ టూ చెప్పాను కదా ఇందాక, కొన్ని కొన్ని కంపెనీలో Sunday, Saturday, Saturday Sunday, కొన్ని కంపెనీలో సండే మాత్రం ఉంటుంది హాలిడేస్. అది విషయం. గాడీలు ఇట్లా ఇస్తారు, పెద్ద గాడీలు. ఈవీ గాడీ ఉంటుంది. ఈవీ అంటే ఎలక్ట్రికల్ వెహికల్. షటిల్ బస్ అన్నా ఇస్తారు, కార్ అన్నా ఇస్తారు, పెద్ద గాడి అన్నా ఇస్తారు. ఇతను మా మామ. మామ, హాయిగా. ఇతనే మొన్న జాయిన్ చేయించొచ్చా. అవన్నీ రూల్స్ ఇవన్నీ చెప్పినా కదా, అవన్నీ కరెక్ట్ పెట్టుకున్నాం కాబట్టి జాయిన్ అయిపోయినాం. అది లేకపోతే మేము తిరిగినాం.
నెల నుంచి తిరుగుతున్నాం బా.
నెల నుంచి, కరెక్ట్. నెల నుంచి తిరుగుతానే ఉన్నాం, తిరుగుతానే ఉన్నాం. అది లేదు, ఇది లేదు, ఎట్టకేలకి సాధించాం. అది కూడా ఏది బాగా అనుకోవచ్చు, అది కూడా కష్టం. ఒక చిన్న హౌస్ కీపింగ్లో జాయిన్ అవ్వడానికి కూడా ప్రూఫ్స్ చాలా అడుగుతారు కంపెనీలో, పెద్ద పెద్ద మన కంపెనీలో ఇది రావటానికి. అది విషయం.
కావాల్సినది ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఆ పేర్లు కరెక్ట్గా ఉండాలి, డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ ఉండాలి. తర్వాత PUC, rental agreement. అతను మా మామ మధ్యలో మాట్లాడుతున్నాడు. PUC ఉండాలి. PUC అంటే మన పైన ఏ కేసు లేకపోయినా వెరిఫికేషన్, పోలీస్ వెరిఫికేషన్ అంటారు దాన్ని. అది compulsory ఉండాలి. అవన్నీ ఉంటేనే ఇక్కడ ఎంట్రీ అనమాట, జాయిన్ అవ్వగలుగుతావు. తర్వాత ఇప్పుడు అదర్ కంట్రీ, అదర్ స్టేట్ అంటే వాళ్ళ భాష కొద్దిగా ఎంతో అంత కొద్దిగా రావాలా, తప్పదు. ఏ స్టేట్లో అయినా కానీ కొద్దిగా అంతో ఇంతో రెస్పెక్ట్ ఇవ్వాల ఒక లాంగ్వేజ్కి. తర్వాత అవంతా అయిపోతుంది. 10th fail అయినా ఉండొచ్చు, ఇంటర్ ఫెయిల్ అయినా, 10th fail అయినా, ITI fail అయినా ఇట్లా డ్రైవింగ్ ఫీల్డ్లో రావచ్చు, నో ప్రాబ్లం. డ్రైవింగ్ ఫీల్డ్లో కానీ సెక్యూరిటీ ఏ లైన్లో కూడా రావచ్చు. ముందుగా మనం కావాల్సినది గాడి సార్. ఒకవేళ నువ్వు డ్రైవర్గా జాయిన్ కావాలంటే మినిమం 25,000 ఉంటుంది. 25 నుంచి 30 లోపల నువ్వు తిరుక్కోవచ్చు. నేను మంత్లీ మంత్లీ శాలరీ అని వస్తుంది. కొందరు కంపెనీలో అయితే 2 days Saturday Sunday leave ఉంటుంది. కొన్ని కంపెనీలో అయితే సండే మాత్రం లీవ్ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ సాఫ్ట్వేర్ లైన్లోనే మనం జాబ్ చేసేది, డ్రైవింగ్ చేసేది. ఒకవేళ నీదే ఓన్ గాడి ఉంటే నువ్వు కంపెనీలో అటాచ్ చేయొచ్చు. ఇట్లా మన సపోజ్ JP మార్గనే ఉంది, JP Morgan ఉంది, ఇట్లా వీసా ఉంది, ఇట్లా ఏదేదో గూగుల్ కంపెనీ ఉంది, ఇట్లా అటాచ్ చేయొచ్చు. వాళ్ళకి ప్యాకేజ్ డ్యూటీ ఉంటుంది. ప్యాకేజ్ అంటే మంత్లీ ఇట్లా ప్యాకేజ్ 50,000, 50,000, 60,000, 70,000 ఉంటుంది. అట్లా కొన్ని కొన్ని కంపెనీలో కొన్ని కొన్ని రూల్స్ అనమాట. ఇంకోటి స్ట్రిప్ చీట్ అంట. స్ట్రిప్ చీట్ అంటే ఒక రౌండ్కి 800. నువ్వు బెంగళూరులో, బెంగళూరే అనుకో, సపోజ్ తీసుకుందాం. బెంగళూరులో ఏడికైనా పో, దగ్గరికి పో, దూరం పో, నువ్వు ఆ గాడి, నీ గాడికి నా 7 సీట్లది ఇనోవా, CNG అట్లుంటుంది కదా, అవన్నీ గాడికి 800, చిన్న గాడికి దానికి తక్కువ 600, 700 అట్లుంటుంది. అంటే 4 సీటర్, 1, 2, 3, 4, 4 సీటర్. అది విషయం. ఏది ఏమైనా డ్రైవింగ్ ఫీల్డ్ కూడా కొద్దిగా చూసుకొని పోవాలి. ఇట్లా టూ వీలరు, ఆటో వాళ్ళు దూరుతూ ఉంటారు. ట్రాఫిక్ ఎక్కువ ఇక్కడ బెంగళూరులో. బెంగళూరు, ముంబై, ఢిల్లీ ఎక్కువ ఉన్నాయి మన ట్రాఫిక్, చూసుకొని వెళ్ళాలి. అక్కడ ఇక్కడ దూరుతూ ఉంటారు మన ఇండియాలో. టూ వీలర్ కానీ ఆటోలు కానీ ఎక్కువ జాస్తి అనమాట. అదే నా ఇంతవరకు వచ్చింటే నా వీడియోస్ నచ్చినట్టయితే మీకు మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఏదన్నా కొత్త టాపిక్ గురించి నేను సెర్చ్ చేస్తూనే ఉంటా, ఎందుకంటే బతకడానికి, ముందుకు పోవటానికి అనమాట. ముందుకు పోవాలి మనం అందరము. పోతే అందరం బాగుండాలి, మనము బాగుండాలి, అందులో మనం ఉండాలి.